వేంకటేశ్వర స్వామికి మేకను కోయడం విన్నారా ఎప్పుడైనా? ఏంటి వేంకటేశ్వర స్వామికి మేకను కోయడమా అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో కంప్లీట్గా చూడండి. అండ్ అంతకంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. సో that నేను ఏదైతే వీడియో పెడతానో ఆ వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియోలో మీకు కంప్లీట్ డీటెయిల్స్ అయితే చెప్తాము, ఎక్కడ ఏంటి అనేసి.
ఒక 5 నిమిషాలు వస్తున్నా కిందికి నాన్న, మధ్యలో ఉండకు నాన్న. నేను పైన వస్తాను, 5 నిమిషాలు కింద వస్తాను. మీ మామ నువ్వు రూమ్ కాడికి వా నాన్న.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
శ్రీ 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 గోగులు వెంకటేశ్వర స్వామి దేవస్థానం, చిలుకూరు గుట్ట, మండలం చిలుకూరు, జనగాం జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
ఓకే,
ఇది తెలంగాణ తిరుపతి.
ఓకే
తిరుపతి దర్శనం, చిలుకూరు గుట్ట పరిష్కారం. ఈ సమస్యలన్నీ తీరేది ఇక్కడే.
ఓకే
దర్శనం తిరుపతి, పరిష్కారం చిలుకూరు గుట్ట.
ఓకే.
ఏ సమస్య అయినా కానీ ఇక్కడనే. మీకు ఆర్థిక ఇబ్బంది, ఈ స్వామి ఏమంటారు, ఈఎంఐ వెంకటేశ్వర స్వామి.
ఓ
ఆర్థిక ఇబ్బందులు ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడ దర్శనంతోనే వాళ్ళ సమస్యలన్నీ, ఆర్థిక ఇబ్బందులన్నీ పోయేటువంటి స్వామి మనకు.
ఓకే. తిరుపతి తర్వాత ఈ దేవస్థానం.
ఇదే అప్పుల బాధలన్నీ పోవాలంటే ఇక్కడికే రావాలి.
ఓకే.
కలియుగంలో మొదలు ఫస్ట్ మెయిన్ బాధ ఏంటి? ఫైనాన్స్, అప్పుల బాధ.
ఫైనాన్స్ అంతే.
ఆ బాధలు పోవాలంటే చిలుకూరు గుట్ట దర్శనం కావాలి. దర్శనమే స్వామికి ఏమో చేయాలని లేదు, ఆయన చూస్తే చాలు. దర్శనం చేసుకున్నంత మాత్రంలో ఆయన ఇంత అభిమానం భక్తుల మీద అన్ని ఆర్థిక ఇబ్బందులన్నీ తీర్చేటువంటి భగవంతుడు చిలుకూరు గుట్ట గోగుల వెంకటేశ్వర స్వామి.
ఓకే.
కాబట్టి ఇక్కడికి వచ్చిన భక్తులు 40 రోజులు కూడా వాళ్ళ కోరికలన్నీ నెరవేరుతాయి.
మనం ఇక్కడ ఏదైనా కోరిక కోరుకొని అది 41 రోజుల్లో
41 రోజుల్లో కూడా మనకు అన్ని సమస్యలన్నీ తీరిపోతాయి అన్నమాట.
ఓకే.
స్వామివారి పాదాలు మీరు చూసారా?
చూసాము.
పాదాలు ఇక్కడ పాదాలు వదిలి వెలిసిన పెరుమాళ్ళు పైన సొరంగంలో కూడా వెలిసాడు అన్నమాట. అంటే తిరుపతిలో ఆయనకు పద్మావతి వివాహ సందర్భంగా కుబేరుని దగ్గర డబ్బు తీసుకొని ఆ డబ్బు చెల్లించడానికి ఆయనకు ఒక ఇబ్బంది జరిగింది.
ఓకే.
మరి ఎక్కడైతే ఆ సమస్య తీరుతుంది అని చెప్పి ఆయనకు నిద్రలో ఈ చిలుకూరు గుట్ట ప్రాంతం వచ్చిందన్నమాట. తిరుపతి నుండి అనే ఆ నిద్రలోనే ఆయన చక్కగా ఇక్కడికి వచ్చి పాదాలు ఇక్కడ వదిలి వెలిసిన పెరుమాళ్ళు గుట్ట మీద సొరంగంలో కూడా మళ్ళీ అనంత పద్మనాభులాగా వెలిశాడు అన్నమాట.
ఓకే. ఇప్పుడు పైన దేవుడు.
సొరంగం ఉంటుంది, మంచి మెట్లు ఉంటాయి. 1000 మెట్ల మీద ప్రతి శుక్రవారం, ఇవాళ మీరు మంచి రోజు రావాలి, ఇవాళ శుక్రవారం అభిషేకం జరిగింది స్వామి, బీజాభిషేకం.
ఓకే. ఓకే. అవును.
తర్వాత ప్రతి శనివారం శ్రీ స్వామివారి కళ్యాణం.
ఓకే.
కళ్యాణం అయిన తర్వాత ఎంతో దూరం నుంచి భక్తులు వస్తుంటారు కాబట్టి అన్నప్రసాదం అందరికీ ప్రతి శనివారం అందరూ ఒక 500 మందికి భోజనం పెడతాం అన్నమాట.
ప్రతి శనివారం. ఓకే.
అంటే మనకు ఒక 10,000 రూపాయలు ఎవరైనా డొనేట్ చేసినట్టే మా కార్యాలయ సిబ్బంది, మా ట్రస్ట్ బోర్డు వాళ్ళందరూ కలిసి అంతా ఏర్పాటు చేసి అన్న మహాప్రసాదం, ఆ ప్రసాదాన్ని అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తారు అన్నమాట భక్తుల సహాయ సహకారంతో.
ఓకే. ఓకే.
ఇదంతా వాళ్ళ సహకారం, భక్తుల హెల్పింగ్, భక్తుల సహకారం, భక్తుల సహకారం.
భక్తులే డెవలప్ చేసిర్రు.
తర్వాత మా డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ప్రతి దానికి కూడా ఒక మంచి సహకారం.
హ్మ్.
దాంతో మన దినదిన అభివృద్ధి. వేరే రాష్ట్రాల నుంచి కూడా వస్తారన్నమాట మనకు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ వాళ్ళు చాలామంది.
ఓకే. ఓహ్!
అంటే ఎందుకంటే వాళ్ళకి అన్నీ చాలా ఆర్థిక ఇబ్బందులు తొలగాలంటే ఈ స్వామి దర్శనమే. తిరుపతి నుంచి కూడా ఇక్కడికే వస్తారు.
హ్మ్. అవునా?
కర్నూలు, తిరుపతి, కడప, ప్రతి వాళ్ళు, విజయవాడ, విశాఖపట్నం అంతా భక్తులు ఇక్కడ.
హుహు. తెలంగాణలో తిరుపతి అంటే ఇంక ఇక్కడే ఇంకా.
తెలంగాణ తిరుపతి అంటే చిలుకూరు గుట్ట.
ఆ! చిల్పూర్. ఆ!
ఇది మనకు ఆర్థిక ఇబ్బందులు తొలగేటువంటి స్వామి. స్వామి 4 విధాల దర్శనం చేసుకుంటే చతుర్విధ ఫలాలు ఇస్తాడు. ఏంటి ఫస్ట్ మనకు వచ్చే ఫస్ట్ ఫలితం ఏంటంటే ఆరోగ్యం. ఆరోగ్యమే మహాభాగ్యం.
మహాభాగ్యం.
అది ఒకటి ఫస్ట్ మనకు ఇచ్చేటువంటి అనుగ్రహం ఒకటి.
ఓకే.
రెండోది ఐశ్వర్యం. అన్ని అష్టైశ్వర్యాలు, ధన కనక వస్తు వాహన పుత్ర పౌత్ర విద్యా ఉద్యోగాలు, ఇట్లాంటి అనుగ్రహాలు మనకి అష్టైశ్వర్యాలు రెండో అనుగ్రహం.
తప్ప అంతే.
మూడోది ఆయుష్.
ఆయుష్.
శతమానం భవతి అని చెప్తాం కదా మేము. అంటే ఎన్ని శతమానం భవతి అంటే 120 ఇయర్స్, 120 సంవత్సరాలు.
అంతే. ఎన్నున్నా ఆయుష్ ఉండాలి. ఆ!
అంటే 2 సార్లు షష్టి పూర్తి చేసుకునేటువంటి ఒక పవర్ వచ్చేస్తుంది అనమాట మన స్వామి దగ్గర.
ఓకే.
అంత ఏజ్ మూడో అనుగ్రహం. తర్వాత నాలుగోది భుగులు అంటే భయం, ధైర్యం. ధైర్యే సాహసే లక్ష్మీ. ధైర్యం కావాలి మనకు. ఆ ధైర్యాన్ని కోల్పోకుండా భక్తులంతా మంచి ధైర్యంగా ఉండి ఆర్థిక ఇబ్బందులతో భయపడకుండా ఉండాలని ఇక్కడ వెలిచాడు మన స్వామి.
దేనికైనా ధైర్యం ఉండాలి. ఓకే.
ప్రతి అక్కడ దీపారాధన అని మనకు 41 రోజులు స్వామివారికి దీపం పెట్టిస్తే, అక్కడ అఖండ జ్యోతి వెలిగిస్తే వాళ్ళు అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. ప్రతి శనివారం కళ్యాణం, కళ్యాణంతో కూడా వాళ్ళకి మంచి కళ్యాణ గుణాలు రావాలి మనకు.
ఓకే.
కళ్యాణం అంటే మంచి గుణం, మంచి గుణాలు రావాలి, చెడు గుణాలు రావద్దు వాళ్ళకి అని చెప్పి స్వామివారికి వార కళ్యాణం చేస్తాం అన్నమాట.
ఓకే. అంటే ఇప్పుడు 41 రోజు దీపం అన్నారు గదా పంతులు.
అఖండ జ్యోతి, లోపల జ్యోతి
ఓకే. అది ఇప్పుడు వేరే ఎక్కడుండైనా ఇక్కడ మీరు పెడతారా? లేదంటే వాళ్ళు డైలీ రావాలా?
మా డిపార్ట్మెంట్ వాళ్ళు రిసిప్ట్ ఇస్తారు మీకు.
ఓకే.
ఒక 2000 రూపాయలు కడితే మనకి డిపార్ట్మెంట్ వాళ్ళు రసీదు ఇస్తారన్నమాట.
ఓకే.
మేము దాన్ని కంటిన్యూ చేసి ఒక 40 డేస్ స్వామివారికి జ్యోతి వెలిగిస్తాం వాళ్ళ గోత్రనామాలతోని.
డైలీ పూజ చేస్తారు.
రోజు 40 రోజులు చేస్తాం అట్లా చేసుకోవచ్చు. శ్రవణ నక్షత్రం, ప్రతి శ్రవణ నక్షత్రం నెలకు ఒకసారి స్వామివారి యొక్క జన్మ నక్షత్రం అది. ఆ రోజు హోమం ఉంటుంది, కళ్యాణం ఉంటుంది.
ఓకే.
స్వామివారి పంచసూక్త హోమం, సుదర్శన హోమం
శ్రవణ నక్షత్రం ఎప్పుడండి? ప్రతి నెలకు ఒకసారి.
ప్రతి నెలకు ఒకసారి వస్తుంది.
ఓకే. ఓకే.
27 డేస్ నక్షత్రం అనే నానా నక్షత్రాలని 27 మనకు అశ్విని, భరణి, కృతిక, రోహిణి దాకా 27.
ఓకే. ఆ!
అయితే అందులో శ్రవణం అనేటువంటి స్వామివారి జన్మ నక్షత్రం.
ఓహ్!
ఆ రోజు హోమం ఉంటుంది అన్నమాట, సుదర్శన హోమం, తర్వాత పంచసూక్త హోమం ఉంటుంది.
ఓకే.
హోమం అయిన తర్వాత వెంబడే కళ్యాణం స్వామివారి. ఆ రోజు కూడా అన్నప్రసాద వితరణ ఉంటుంది, మహాప్రసాదం.
ఓకే.
ప్రతి మంగళవారం అష్టదళ పాద పద్మారాధన సేవ, బంగారు పుష్పాలు ఉంటాయి 108 బంగారు పుష్పాలతో స్వామివారికి అష్టోత్తరం.
ఆ!
తిరుపతిలో ఎలాగైతే తిరుపతిలో అష్టదళ పాద పద్మారాధన అదే టైంలో ఇక్కడ చిలుపూరులో కూడా అంతే సేమ్ టైంలో ఒక మనకు ఒక భక్తుడు మన స్వామివారికి ఒక 108 పుష్పాలకు 50 లక్షలతోని ఆయన స్వామివారికి సమర్పించుకున్నారు అన్నమాట.
హ్మ్. ఇక్కడ గూడా. హ్మ్.
వాటితోని ప్రతి మంగళవారం మనకు 108 పుష్పాలతో అష్టోత్తరం. ఈ విధానంగా స్వామివారికి మంచి సేవ.
హ్మ్.
మన తిరుపతిలో జరిగినటువంటి సేవలు కూడా ఇక్కడనే మనకు ఎంతో ప్రయాసపడి తిరుపతి కంటే చిలుపూరు గుట్ట దర్శనం కూడా తిరుపతితో సమానం.
ఇక్కడే. అండ్ మనకిక్కడ బ్రహ్మోత్సవాలు గూడా అయితాయా అండి?
ఎవ్రీ పాల్గొన మాసంలో ప్రతి మార్చిలో వస్తాయన్నమాట బ్రహ్మోత్సవాలు జరుగుతాయి.
ఆ! ఓకే.
అంటే ఉత్సవాలు ఎందుకు అంటే మనకి ఆలయ పవిత్రత
పాల్గొన సప్తమి.
అదే.
తెలిసి తెలియక కొన్ని తప్పులు చేస్తుంటారు, భక్తుల ద్వారా కావచ్చు, మా ద్వారా కావచ్చు, డిపార్ట్మెంట్ వాళ్ళ ద్వారా కావచ్చు.
హ్మ్. తప్పులు చేసి.
అంటే అట్లాంటి ఒక తప్పులను మనం నివారించుకోవడానికి ఉత్సవం చేయాలి, బ్రహ్మోత్సవం.
ఓకే.
అది ఎవ్రీ ఇయర్ మేము పాల్గొన మాసంలో చేస్తాం అన్నమాట. ఒక 10 రోజులు 9 రోజులు ఒక కార్యక్రమం. మన ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు మంచి సహకారం, తర్వాత ట్రస్ట్ బోర్డు వాళ్ళు, మా సిబ్బంది అందరి సహకారంతో దిగ్విజయంగా చేసుకున్నాం మేము స్వామివారి కళ్యాణం.
ఆ!
అదే లోక కళ్యాణం, లోక కళ్యాణార్థం అందరు బాగుండాలని, లోకం మంచిగా ఉండాలంటే స్వామివారి కళ్యాణం చేయాల్సిందే.
ఓకే.
ఆ విధానంగా ఇక్కడ కార్యక్రమాలు జరుగుతుంటాయి.
ఈవో గారు ధర్మకర్తల మండలి.
అందరి సహకారంతో మా ఈవో గారు, ధర్మకర్తల మండలి, మా చైర్మన్ గారు, అందరి సహకారంతో మండలితో మంచి అభివృద్ధి జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
దినదిన అభివృద్ధి. మన తెలంగాణలో ఒక మంచి సేవ, పంచరాత్ర ఆగమ శాస్త్ర శ్రీ వైష్ణవ సాంప్రదాయం ఇక్కడ మంచి సాంప్రదాయం ఉంటుంది.
ఆ!
తిరుపతిలో ఎలాగైతే సాంప్రదాయం ఉంటుందో ఇక్కడ కూడా అదే సాంప్రదాయంతో స్వామివారికి కైంకర్యాలు.
ఓకే.
గోవిందా
గోవిందా!
గోవిందా.
గోవిందా! వెంకటేశ్వర స్వామి కదా! వెంకటేశ్వర స్వామికి అంటే వేరే దగ్గర మేకను కొయ్యరు కదా!
స్వామివారు అమ్మ
ఇప్పుడు మనం ఇక్కడ మేకను కోస్తున్నాం కదా!
పోయారు. మన బుగులు మన స్వామివారు ఏంటంటే బుగులు వెంకటేశ్వర స్వామి దేవస్థానం. బుగులు అంటే భయము, అలుగుడు. చిన్న పిల్లలు అలుగుతే ఏం చేస్తాము? ఏది కావాలంటే అది కొనియడానికి ట్రై చేస్తాం. ఇక మనం తప్పదు అది, ఎందుకంటే వాళ్ళు కొనిచ్చేదాకా ఊరుకోరు.
ఓకే.
అయితే అలిగొచ్చిన దేవుడు అమ్మవారిని పెళ్లి చేసుకుంటే కుబేరుల దగ్గర అప్పు చేసి ఆ అప్పుకు భయపడి అలిగి, ఆ భయంతో అలిగి వచ్చి స్వామివారి కలలో ఈ ఇక్కడ మన ఈ వేదిక ఇక్కడ ఈ ప్రదేశం స్వామివారికి నిద్రలో అవుపడ్డదంట. అయితే ఆ నిద్రలోనే నడుచుకుంటూ ఇక్కడ దాకా వచ్చిందంట. ఇక్కడ వచ్చిన ఇప్పుడు మనం చూసిన ప్లేస్.
వచ్చింది పాదాలు, ఆడ పాదాలు వదిలిపెట్టి పైన సొరంగంలో స్వామివారు పైన 41 రోజు గుహలో తపస్సు చేసుకుంటే స్వామివారికి కుబేరుల దగ్గర అప్పు తీరిపోయింది అనేది ఒక చరిత్ర.
పైనకి వెళ్ళి
ఆ అప్పుకు భయపడి వచ్చింది కాబట్టి అప్పే స్వామివారికే తీరిపోయింది అనేది ఒక కోరిక కాబట్టి మనకు కూడా అట్లాంటి బాధలు ఎటువంటి అయినా తొలగిపోవాలనేది ఇక్కడ చరిత్ర. మనకు కూడా ఎటువంటి బాధలు ఉన్నా, రుణ బాధలు ఉన్నా, ఇల్లు కట్టుకోవాల్సిన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, పిల్లలు కాని వాళ్ళు, ఎటువంటి బాధలు ఉన్నా కానీ స్వామివారి దగ్గర తీరిపోతాయి అనేది ఒక చరిత్ర. అయితే అలిగొచ్చిన స్వామివారు అని వెనకట మన తాత ముత్తాతలు ఎవరో వచ్చి అది 400 సంవత్సరాల క్రితం వెలిసిన స్వామివారు. అయితే అప్పుడు వచ్చిన మన తాత ముత్తాతలు ఇక్కడ పైన దండం పెట్టుకొని వచ్చినాక కింద కోసుకొని తిని తాగిపోయారు. అయితే తిని తాగినాక ఎవరు పైకి వెళ్ళారు, కానీ పైకి పోయి వచ్చినాక చుట్టుపక్కల ఈ రైతులు అందరూ కూడా ప్రతి సంవత్సరం వచ్చి చుట్టూ జనాలను చుట్టుపక్కల చుట్టాలను ఇట్లా పిలుచుకొని పైన దండం పెట్టుకొని వచ్చి కింద మళ్ళీ ఎంజాయ్ చేసుకుంటారు.
కింద తినేసి చుట్టాలను.
మళ్ళీ స్వామివారు వివాహ బాగా కాబట్టి కళ్యాణ ప్రియుడు కాబట్టి కళ్యాణాలు ఇక్కడ స్వామివారికి మళ్ళీ 364 రోజుల సంవత్సరంలో 700 పెళ్ళిళ్ళు అవుతాయి. దాంట్లో ప్రతి పెళ్ళి శుభకార్యమే జరగాలనేది ఒక కోరిక కాబట్టి ప్రతిదీ బాగా జరుగుతాయి. ఇక్కడ మన తెలంగాణ తిరుపతి, తెలంగాణలో తెలంగాణ ఇక్కడ లవ్ మ్యారేజ్ అడ్డా మన తెలంగాణలో బాగా పెళ్ళిళ్ళు అవుతాయి ఇక్కడ.
Okay uncle, thank you. ఇక్కడ చాలామంది వచ్చి వంటలు కూడా చేసుకున్నారు. అండ్ ఇక్కడ వెనక కనిపిస్తున్నాయి కదా ఈ రూమ్స్ అన్నీ మనకు రెంట్కి కూడా ఇస్తారు. అంటే ఇప్పుడు వచ్చి వంటలు చేసుకొని ఉండడానికి. అండ్ ఇక్కడ కుకింగ్ చేసే వాళ్ళు కానీ మనకి బౌల్స్, వాటరు, మనం ఏది తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. మేకని కట్ చేయడానికి ప్రతి ఒక్కరు అవైలబుల్గా ఉంటారు. సో ఇన్ కేస్ ఎవరైనా ప్లాన్ చేసుకోవాలి అనుకుంటే ప్లాన్ చేయవచ్చు ఇక్కడికి. మనం నార్మల్గా టెంపుల్ దర్శనం చేసుకోవడానికి వచ్చి ఓకే మనము ఫుడ్ ఏం తెచ్చుకోలేదు అంటే కూడా ఇక్కడ ఫుడ్ ప్రిపేర్ చేసి అండ్ దానికి ఛార్జ్ చేస్తారు, అంటే పర్ కేజీ అలా. ఇక్కడ వెజ్ నాన్ వెజ్ ఆ ప్రతి ఒక్కరు ప్రిపేర్ చేస్తారు.
బాలిక
టెంపుల్ వ్యూ చూడండి ఎంత బాగుందో అసలు. సేమ్ మనకి తిరుపతిలో ఉన్న ఫీలింగే అనిపిస్తుంది. అక్కడ ఆ గోవింద నామాలు అండ్ ఈ కొండలు ఇవన్నీ అసలు ఎంత బాగుందంటే వ్యూ అంత బాగుంది.
మంచి వినాయకుని తొండేమో దాని మీద ఉన్నట్టుంది కదా.
అక్కడ చూడండి నామం ఉంది కదా, ఆ నామం వినాయకుడి తొండం లాగా ఉంటది. వినాయకుడికి సైడ్కు రెండు చెవులు అండ్ ముందు తోకలాగా. అసలు వీకెండ్లో ఎటన్నా టెంపుల్కి వెళ్ళాలి అంటే ఒక పర్ఫెక్ట్ టెంపుల్ అని చెప్పొచ్చు. చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు మేము కట్ చేయబోతున్న మేక ఇదే. ఇక్కడ వీళ్ళు మేక జడ తీయడానికి పోస్తున్నారు అలా కళ్ళు.
తాగింది ఎప్పటిది
మేక తలూపి ఓకే ఇట్లా బాడీ మొత్తం షేక్ చేస్తే మనము చేసేది దేవుడు మెచ్చిండు అని చెప్పి ఒక సంకేతం అది. సో అప్పుడు మనకి తలకు వస్తారు. రెడీ చేస్తున్నారు.
చాలు చాలు చాలు, ముఖం కడుగు, ముఖం కడుగు, పక్క పెట్టి
నీళ్ళు చాలు, బొట్టు పెట్టింది. చాలు చాలు చాలు, నీళ్ళు బారవే.
బొట్టు పెట్ట.
బెల్లం.
నాలుగు కాళ్ళకి పోతుంది.
అంకుల్ మీ బండి కార్ బండి తాళంతో దించుకుంది
నువ్వు పట్టుకున్నావు తిరిగి
ఇక్కడ మేకకు బెల్లం శాఖ అండ్ మందు వస్తారు. సో తర్వాత అది జడితిస్తే మేకను కట్ చేయడమే. ఇప్పుడు
మందు కూడా
కొట్టడు కాదు, మొత్తం ఊపు, చెవులు కొట్టద్దు, మొత్తం ఊపాలి.
ఊపుతుంది ఊపుతుంది, మీరేమన్నా కొంచెం ఊపుతుంది.
సూపర్.
అట్లా.
ఏ.